ఇక్కడ అనంతపూర్కి ఇవాళ నేను పుట్టి పెరిగిన ఊరికి నా సినిమా ప్రమోషన్స్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇంతకన్నా సక్సెస్ నాకేం ఉండదు, because పుట్టి పెరిగిన ఊర్లో ఇలా నిలబడడం చాలా సంతోషంగా ఉంది. అమ్మాయిలకి ఎవ్వరూ అవకాశం ఇచ్చే అవసరం లేదు. We are capable to create our own space. యువతకి మనం ఏం సలహాలు ఇచ్చే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు చేస్తారు. కరువు జిల్లా ఇంతకుముందు రాయలసీమ రతనాల సీమ అని కూడా చెప్పారు కదా. ఉన్న పొలాలన్నీ తీసేసి మనం ఎక్కడికో వలసపోతుంటే ఇక్కడ కరువు జిల్లానే అవుతుంది కంపల్సరీ. మనం ఏ ఫారెస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్నీ బాగుంది. చాలా రాజస్థాన్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా చెట్లని పెంచి అభివృద్ధి చేశారు. ఇక్కడ వర్గపోరు కాకుండా అందరు కలిసి పనిచేస్తే మనది కూడా మళ్ళీ రత్నాల సీమ అవుతుంది. ఉన్న సమస్యల గురించి ఎవరన్నా మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాం. మళ్ళీ హెల్త్ కేర్ గురించి ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం హాస్పిటల్ రిలేటెడే ఉంటుంది. ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాం? ఒక మధ్యతరగతి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రోజున బిల్లులు ఎలా కట్టాలి అన్న భయంతో సగం మంది హాస్పిటల్స్కి వెళ్ళరు. దాని గురించి అందరూ ఏ గవర్నమెంట్ అయినా హెల్త్ కేర్ హాస్పిటల్స్ ఫ్రీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలని చెప్పడం తప్ప చేసి చూపించట్లే. మేము ఇందులో సొల్యూషన్ కూడా ఇచ్చాం. ఎలా